గురుచరణం Dhanam Yogam ఛానల్కి స్వాగతం, సుస్వాగతం. ఇన్ని రోజులు మనము మన ఆరోగ్యం గురించి ముద్రలన్నీ నేర్చుకున్నాం. ఇంకా తర్వాత భాగంలో నేను కాస్త ఆ ముద్రలకు సంబంధించిన ఏడు చక్రాల గురించి, వాటిని యాక్టివేట్ చేసుకునే దాని గురించి చెప్తాం. ఈరోజు మనము ఏం తెలుసుకోబోతామంటే, అక్షయ తృతీయ ఈరోజు ఏది చేసినా అది పెరుగుతుంది అని చెప్పి విన్నాం. అలాంటి గొప్ప అక్షయ తృతీయ లాంటిదే రంభ తృతీయ అనేది ఉంది. ఇది కార్తీక మాసం శుక్లపక్ష తృతీయ రోజు కానీ, ఆషాఢ జ్యేష్ఠ మాసంలో శుక్లపక్ష తృతీయ కానీ చేసుకోవచ్చు. ఇది రంభ తృతీయ అని చెప్తారు. ఈరోజు అంటే ఇది ఎలా వచ్చిందంటే, దేవలోకంలో ఇంద్రుడు సభలో రంభ, ఊర్వశి, మేనక అనే వాళ్ళు ముగ్గురు ఉండారని మీకు తెలుసు. అలాంటప్పుడు ఆ వాళ్ళ ముగ్గురు మధ్య ఒక పోటీ జరిగింది. అలా పోటీ జరిగినప్పుడు రంభ చాలా వేగంగా ఆడే ఆడుతుందన్నమాట. అప్పుడు సరస్వతీదేవి కోపం వచ్చి ఆమెని శాపం పెట్టేస్తుంది. అప్పుడు ఆమెకు ఆమె అందం తగ్గిపోతుంది, ఆమె కాడ ఉన్న ఐశ్వర్యం తగ్గిపోతుంది. అలా ఆమె బాధపడుతున్నప్పుడు ఇంద్రుణ్ణి అడుగుతుంది ఏం చేయాలని. అప్పుడు ఇంద్రుడు ఆమెకు చెప్పిన ఈ వ్రతం అంటే, భూలోకంలో కాత్యాయని దేవి కాడికి వెళ్ళి అక్కడ ఆమెను పూజ చేస్తే తన అందము ఐశ్వర్యం మళ్ళీ వస్తుంది అని చెప్తాడు. అలా చెప్పినప్పుడు ఆమె కూడా ఇలా జ్యేష్ఠ మాసంలో వచ్చే ఈ తృతీయ రోజు ఆమె ఈ వ్రతాన్ని చేసింది. గౌరీదేవిని కాత్యాయని దేవిగా మర్చుకొని ఆమె బాగా ఒక నాలుగు పక్కల చిన్న చిన్న అరటి చెట్లు కట్టి ఒక మండపం లాగా చేసుకొని, ఆ మండపంలో పసుపు ముద్దతో గౌరీదేవిని చేసుకొని, తర్వాత ఆమెకు నచ్చిన ఏదో కాస్త పలహారాలు అన్నీ చేసి పెట్టి ఆమె ఈ వ్రతాన్ని చాలా జాగ్రత్తగాను పవిత్రంగాను చేసింది. ఇలా చేసినప్పుడు ఆ దేవి ప్రత్యక్షమయ్యి ఆమెకు ఆశీర్వదించిందంట. అప్పుడు ఆమెకు ఆమె ముందున్నంతకన్నా చాలా అందంగా, చాలా ఐశ్వర్యంతో అందరికన్నా వేగంగా ఎదిగింది అని చెప్తారు. మరియు ఈ వ్రతం మనం చేసే దానివల్ల మనకి ఏమి లాభం అని అనుకుంటే, మనకు కూడా అందం కోరని వాళ్ళు ఎవరన్నా ఉంటారా? అందము, ఆరోగ్యము మరియు యవ్వనం ఇవన్నీ మనకు కోరని ఆడవారు ఎవ్వరు ఉండరు అన్నమాట. సో వాళ్ళకి ఈ వ్రతం ద్వారా అందము, ఆరోగ్యము, యవ్వనము దొరుకుతుంది. అలాగే బిడ్డలు లేని వాళ్లకు బిడ్డలు కలిగేదానికి అవకాశం ఉంది. పెళ్లి కాని వాళ్లకు పెళ్లి జరుగుతుంది. అలాగే ఇంటికి కావాల్సిన ఐశ్వర్యం అంతాను కూడా ఈ పూజ ద్వారా ఆడవారు కానీ మగవాళ్లతో కూడా కలిపి చేసుకోవచ్చు, లేదంటే ఆడవారైనా చేసుకోవచ్చు. ఈ తృతీయ ఈ నెల తొమ్మిదవ తేదీ అంటే ఆదివారం నాడు తృతీయ రోజు ఈ యొక్క ఉత్సాహమైన రోజు వస్తుంది. ఆ రోజు ఉదయాన్నే లేచి మీరు స్నానపానాలు చేసుకొని మీరు ఇల్లంతా బాగా నీట్గా శుభ్రం చేసుకొని ఆ దేవిని మనసులో అనుకొని ఆమెని ప్రతిష్ఠ చేసుకొని ఈ రంభ ఎలా నిష్టగా పూజ చేసిందో అలా మీరు కూడా కాత్యాయని దేవిని నిష్టగా పూజ చేసి మీ ఇంట్లో కూడా ఐశ్వర్యం పెరగాలని, అక్షయ తృతీయ రోజు ఎంత అవసరపడి ఎంత ఆహ్లాదంగా అన్నీ కొంటామో అలాగే ఈ రంభా తృతీయ రోజు అందానికి సంబంధించిన కాస్మెటిక్ వస్తువులు ఏదైనా కొనొచ్చు. అలాగే వస్త్రాలు కొనొచ్చు, అలాగే నగలు బంగారైనా కొనొచ్చు, ఎండైనా కొనొచ్చు, లేదంటే ఏమీ లేకున్నా పవిత్రంగా మల్లెపూలు కొని అమ్మవారికి పూజ చేసి అవి మనము పెట్టుకొని, అలాగే చాలా అరటి పండ్లతో ఈ పూజని చేసి ఆ పండ్లు చిన్నపిల్లలకి ఆడవారికి దానం చేయొచ్చు. అలా చేసుకొని మనము ఈ రంభా తృతీయని కూడా చాలా ముఖ్యంగా చేసుకొని లబ్ధి పొందాలని కోరుకుంటున్నాను. గురుచరణం. శుభ్రమైన.